అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటివరకు ఆల్రెడీ పెన్షన్ అనేది తీసుకోవడం జరిగిందిగా, కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఏంటి అసలు కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, ఇందుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకి తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి రేవంత్ సర్కార్ అయితే శుభవార్త చెప్పేందుకు రెడీ అవుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఏదైతే ఎన్నికల హామీలో ముందు రేవంత్ రెడ్డి తాము అధికారంలోకి వస్తే కనుక ఆసరా పెన్షన్ పెంచుతామని హామీ అయితే ఇచ్చారు. ఆ సంగతి తెలిసిందే కదా. అనుకున్నట్టుగానే ఇక్కడ వచ్చేసి మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందనమాట. మొత్తానికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత దీన్ని చేయూత పెన్షన్ పథకంగా అమలు చేసిందనమాట. అయితే ఇప్పటివరకు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏడాది నరగా పైగా అవుతున్న ఇప్పటివరకు ఆసరా పెన్షన్ అనేది మొత్తం పెంపు అనేది ఎలాంటి నిర్ణయం అయితే లేదు కాబట్టి, సో ఇక ప్రభుత్వం అయితే మరికొన్ని రోజుల్లోనే దీన్ని పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు ఇక్కడ శుభార్త చెప్పడానికి రెడీ అవుతుందని చెప్పేసి సమాచారం అండి. సో వాస్తవానికి ఆ ఎన్నికల వేళ రేవంత్ రెడ్డి సర్కారే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే పెన్షన్లు అనేది పెంచుతామని చెప్పారు. హామీ ఇచ్చింది. మరి అప్పటి వరకు ఉన్నటువంటి 2000 రూపాయలు ఇక్కడ మనకు 4000 రూపాయలు చేసి ఇస్తామని, అలాగే ఇక్కడ దివ్యాంగులకు వచ్చేసి 4000 రూపాయలు ఇచ్చే వాటిని పెన్షన్ మొత్తాన్ని 6000 రూపాయలు అనేది పెంచి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ లెక్కన త్వరలోనే దీన్ని అమలు చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఏర్పాట్లు జరుగుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. మరికొద్ది రోజుల్లో తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు అయితే నిర్వహించేందుకు మరి ఇక్కడ మనకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీంతో ఎన్నికల నిర్వహణ కన్నా ముందే ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను పెన్షన్ మొత్తాన్ని పెంచాలని రేవంత్ సర్కారు భావిస్తుందట. సో మొత్తాన్ని పెంచిన మొత్తం తర్వాత ఎన్నికలకు ఏదైతే ఉందో మనకు వెళ్తే బాగుంటుందని ప్రజల్లో తమ పార్టీ పట్ల నమ్మకం కలుగుతుందని భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సర్కారు ఎన్నికల హామీ మేరకు రేషన్ కార్డులు జారీ, దాని తర్వాత ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి అలాగే వచ్చే నెల నాటికి పెన్షన్ అనేది పెంచేందుకు రెడీ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చండి. సో కాబట్టి ఇప్పుడు మనకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆసరా పెన్షన్లు మంజూరు చేసింది. ఇక్కడ వచ్చేసి మనకు వృద్ధులు, దివ్యాంగులకు, అదేవిధంగా చేతి వృత్తులు వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది కదా. సో ఈ లెక్కన చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఎలక్షన్లు ఎప్పుడు ఉండబోతున్నాయి ఏంటనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఎలక్షన్లు అనేది జూన్ లేదా జూలై మాసంలో అయితే ఉండే అవకాశాలు అవుతుంది. కాబట్టి ఆ లోపు తప్పనిసరిగా మనకు వచ్చే నెల నుంచే పెన్షన్ అనేది పెంపు అనేది ఉండే ఛాన్స్ అయితే ఉంది. మరి ఎవరికి పెంచుతారు ఏంటనేది కూడా మనకు క్లారిటీ అయితే కావాలి. కాబట్టి 2024 అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మనకు ప్రజాపాలన పెట్టారు. అప్పుడు చాలామంది దరఖాస్తు చేసుకున్న జరిగింది. ఎలిజిబిలిటీ లిస్టు గతంలో అప్లికేషన్ చేసుకున్నవారు, దాంతోపాటు ఇప్పుడు అప్లికేషన్ చేసుకునే వారికి, సో మొత్తం మీద వీరందరికీ కూడా కలిపి ప్రభుత్వం ఆసరా పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతున్నట్లు, కొత్త పెన్షన్లు అనేది ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది పెన్షన్లు అనేది తీసుకున్నారండి. మనకు జూన్ నెల పెన్షన్లు ఇప్పటివరకు అయితే కొంతమందికి వచ్చాయంటున్నారు, కొంతమంది తీసుకోలేదు. వాస్తవానికి 3 నెలల పెన్షన్ తీసుకోకపోతే కట్ చేస్తారు కాబట్టి తప్పనిసరిగా పెన్షన్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక చిన్న లేటెస్ట్ అప్డేట్ అండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.